Hi friends, welcome to my channel. Kaushiki ఇంట్లో అందరూ రాత్రిపూట తినడానికి కూర్చుంటారు. ఇక మెల్లిగా యువరాజ్ నిషితో ఇలా అంటుంటాడు, ఉన్నట్టుండి మూడు కోట్లంటే కష్టం నిషి అని యువరాజ్ అంటూ ఉండగానే ఇక సుధాకర్ కౌశికితో ఇలా చెప్తూ ఉంటాడు, మనం అక్కడ ల్యాండ్ కొన్నాం కదా, దానికి ఐదు కోట్లు అవసరం పడతాయి కౌశికి, ఉన్నట్టుండి ఐదు కోట్లంటే కష్టమేమో, రిజిస్ట్రేషన్కి ఎలా అని సుధాకర్ అడుగుతూ ఉండగా, అవును బాబాయ్ మనీ అడ్జస్ట్ అవ్వడం కష్టమే అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక కేదార్ మధ్యలో మాట్లాడుతూ, ఇది ఫైనాన్షియర్ లాస్ట్ స్టేజ్ కదా, కంపెనీ నుండి కూడా ఫండ్స్ రావు కదా, ఇప్పుడు ఎలా అని కేదార్ అడుగుతూ ఉండగా ఇక కౌశికి ఐడియా చెప్తూ, అవును గోల్డ్ గోల్డ్ బిస్కెట్స్, బంగారు నగలు, గోల్డ్ బిస్కెట్స్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి కదా బాబాయ్, అవన్నీ తాకట్టు పెడితే ఈజీగా త్రీ క్రోర్స్ వస్తాయి, టూ క్రోర్స్ నేను ఎలాగైనా అరేంజ్ చేస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఆ మాటతో నిషి, వైజయంతి, యువరాజ్ ఏదో ఐడియా తట్టినట్టు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళ ప్రవర్తనని జగదాత్రి కేదార్లు గమనిస్తూనే ఉంటారు. పక్కకి వెళ్ళిన వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, వదిన దగ్గర ఉన్న బంగారాన్ని మనం తాకట్టు పెడితే మనకే ఆ మూడు కోట్లు వస్తాయి కదా అని అంటూ ఉంటుంది నిషి. అవును, అప్పుడు మనకు ప్రాబ్లం ఉండదు కదా అని యువరాజ్, వైజయంతి అంటూ ఉంటారు. ఈ రాత్రికే మనం ఆ నగలని వదిన దగ్గర నుండి కొట్టేసి తాకట్టు పెట్టాలి అని ప్లాన్ చెప్తుంది నిషిక. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే జగదాత్రి కేదార్లు వీళ్ళ బిహేవియర్ ఏదో తేడాగా ఉంది దాత్రి అని కేదార్ అంటూ ఉండగా, అవును కేదార్ అని జగదాత్రి కూడా చెప్తూ ఉంటుంది. రాత్రిపూట అందరూ పడుకున్నాక వైజయంతి, నిషి, యువరాజ్ కౌశికి గదిలో ఉన్న బంగారాన్ని కొట్టేయడానికి వస్తూ ఉండగా అప్పుడే వాటర్ కోసం లేసిన జగదాత్రి వాళ్ళని చూసేస్తుంది. ఈసారి వాళ్ళని దొంగలుగా జగదాత్రి ఎలా పట్టుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.